నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో.
దేవునికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో దైవ వాక్య భాగం చూద్దాం. మత్తయి సువార్త 2వ అధ్యాయము, మత్తయి సువార్త 2వ అధ్యాయం 10, 11 వచనములు. వారు ఆ నక్షత్రము చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా. మళ్ళీ ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా మా దేవా, నీ ఘనమైన నామముకు వేలాది స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. ఇంతవరకు నీ కాపుదల భద్రత మీరు మాకు దయచేసి మీ ఉన్నత నామమును స్తుతించి మహిమపరచుటకయ్యా మీరు మాకు ఇచ్చిన అవకాశం బట్టి వందనాలు. గొప్ప దేవుడవు నాయన, మరొక్కసారి నాయన అయ్యా మా జీవితంలో మరొక క్రిస్మస్ని తండ్రి మీరు దయచేసినందుకు వందనాలు. నీ జన్మదినమును పురస్కరించుకుని నిన్ను ఆరాధించుటకు తండ్రి మరొక గొప్ప అవకాశం మాకు ఇచ్చినందుకు వందనాలు. మమ్మల్ని సజీవుల లెక్కలో లెక్కించి అయ్యా ఈ సంతోషంలో మమ్మల్ని పాలివారుగా చేసి ఈ సహవాసంలో నిలిపి నాయన నీవు మహిమ పొందుతున్నందుకు వందనాలు ఆచరిస్తా ఉన్నాం. ఈ దినమున తండ్రి ఈ 2025 సంవత్సరం మీరు చేసిన ప్రతి మేలును మేము జ్ఞాపకం చేసుకుని మీ నామాన్ని ఘనపరుస్తా ఉన్నాం. అయ్యా ఈ సమయంలో తండ్రి ఈ క్రిస్మస్ వేళ మా హృదయం నిండా తండ్రి అయ్యా ఇదిగో తండ్రి తలమానికమైనటువంటి తండ్రి పనిలో బిడ్డలు వాడుకున్న విధానం బట్టి వందనాలు. గత 5 సంవత్సరాలుగా బిడ్డలకు తండ్రి నీవు అండగా తండ్రి ఉండి నాయన వారి హస్తాలు బలపరిచి నాయక స్థానమందు తండ్రి వారి యొక్క ఉన్నతమైనటువంటి నడిపింపులో అయ్యా ఈ ప్రాంతం అంతటి తండ్రి క్షేమంగా నడిపించిన విధానం బట్టి వందనాలు. మరింత ఉన్నత స్థానమందు తండ్రి బిడ్డలు నిలిచి నాయన నిన్ను మహిమపరచినట్లుగా అయ్యా ఇదిగో తండ్రి సంఘము కొరకు తండ్రి అయ్యా ఇదిగో తండ్రి పోరాడునట్లుగా బిడ్డలు తండ్రి బలముగా వాడుకొనమని వేడుకుంటున్నాం. ఈ సమయంలో తండ్రి వారికి ఇచ్చిన సంతానం బట్టి వందనాలు. ఇరువురు కుమారులు చక్కగా చదువులు ఎదుగుతుండగా బిడ్డల పక్షాన తోడుగా ఉండమని వేడుకుంటా ఉన్నాం. వారి చదువు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసము, సహాయత చేరివచ్చిన ప్రతి ఒక్కరికి, ప్రత్యేకించి ఈ సంవత్సరం పండుగలకు, నూతన సంవత్సరములకు, భవిష్యత్తుకు, ఈ కుటుంబం యావత్తుకు సదా తోడైయుండును గాక. ఆమేన్. అమ్మా, వందనాలు తల్లి. వందనాలు. అయ్యా, వందనాలు అయ్యగారు. అయ్యా.
మన చర్చ.